ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. నవంబర్ నెల ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ఈ వారం ఈ రాశి వారికి మేషరాశి ఫలితాలు. మనసు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది. బంధువులతోనూ మిత్రులతోనూ కలిసిమెలిసి ఉంటారు. అనుకూలతలు పెరుగుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి, సుఖప్రాప్తి ఉంటుంది. దూర ప్రాంత స్నేహితులను కలుసుకుంటారు. వారితో సంతోషంగా ఉంటారు. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఉద్యోగస్తులు చేసే పనిలో వారి కష్టమును నష్టమును పై అధికారులు గుర్తిస్తారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. వ్యవసాయదారులకు ధనధాన్య సమృద్ధి లభిస్తుంది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు. స్త్రీల ద్వారా అధిక ధనప్రాప్తి ఉంటుంది. ఆకస్మిక ధనయోగ సూచన. వృత్తి వ్యాపారస్తులకు రెట్టింపు లాభాలుంటాయి. దూర ప్రాంత బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు. ప్రభుత్వ అధికారులతో ప్రభుత్వ సత్కారాలు పొందుతారు.
సంఘంలోని పెద్దవారితో పరిచయాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య ఆకర్షణ, అనుకూలత పెరుగుతుంది. సమస్త జనులతో గౌరవ మర్యాదలు పొందుతారు. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు. ఉద్యోగస్తులకు ప్రమోషన్, నూతన పదవులు లభిస్తాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. తద్వారా ఉద్యోగం వస్తుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు. శుభకార్య నిమిత్తం విలువైన వస్తువులు బహుమతిగా పొందుతారు. అన్ని రంగాల వారికి శరీర సుఖం, ఆరోగ్యం ఉంటుంది. మంచి ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండగలుగుతారు. అన్ని రంగాల వారికి అధిక ధనం, సంఘంలో గౌరవం ఉంటుంది. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి ఫలితాలు. స్నేహితులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. వ్యాపారస్తులకు క్రయ విక్రయాల మీద అధిక ధనలాభం ఉంటుంది. ఎటువంటి పనులైనా ధైర్యంతో పూర్తి చేయగలుగుతారు. నూతన గృహం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి కీర్తి ప్రతిష్టలు, సంతోషము పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. దైవ దర్శనాలు చేస్తారు. స్త్రీలకు ధనాదాయం, సౌభాగ్యం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు అనుకున్న వస్తువులు ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. శ్రీ వీరభద్ర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అన్ని రంగాల వారికి ధనధాన్య వస్తులాభం ఉంటుంది. స్నేహితులతో విందు భోజనాలతో పాల్గొంటారు. అన్ని రంగాల వారు మనసంతా సంతోషంతో, ఆనందంతో ఉంటారు. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు.
స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ధైర్య సాహస కార్యాల్లో పాల్గొంటారు, విజయం సాధిస్తారు. శత్రువుల ద్వారా పెరుగుతున్న ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోతాయి. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.